Nara Chandrababu Naidu ఒక విజనరీ లీడర్, నాలుగోసారి ముఖ్యమంత్రి. 1995వ సంవత్సరం సెప్టెంబర్ 1వ తారీఖున మొదటిసారి ఆయన 45 సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్నారు. నేటికి 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. అయితే మోడీ నీడలోనే చంద్రబాబు 30 ఏళ్ల మేనేజ్మెంట్ ఏంటి?
మోడీ ఎక్కువ మేనేజ్ చేస్తున్నాడు ఇప్పుడు.
ఏనా
మోదీ హైదరాబాద్కి వచ్చినప్పుడు చంద్రబాబు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు ఉమ్మడి రాష్ట్రంలో. ఒకసారి అప్పుడు ఏదో అందరితో మేధావుల అభిప్రాయాలు తెలుసుకోవడం నేను కూడా వెళ్ళా ఉమ్మడి రాష్ట్రంలో. అప్పుడు మోదీని పొగుడుతుంటే, ఏమంటే మోదీని పొగుడుతున్నారు, ఇవన్నీ మీరు కదా మొదలు పెట్టారంటే మరి అవి మీలాంటి వాళ్ళు చెప్పాలన్నారు ఆయన సరదాగా.
చెప్పాలి కదా. అవును
సో మోడీ తీసుకొచ్చిన ఆర్థిక విధానాలు లేకపోతే ఇవి చాలా వాటికి తన ఆద్యుడని చంద్రబాబు అభిప్రాయం.
అవును,
కానీ ఇప్పుడు అలాగే 2018లో విడిపోయినప్పుడు కూడా ఆయన మోదీ మీద చాలా తీవ్ర విమర్శలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఆయన మోదీని పూర్తిగా నిలబెట్టడమే కాకుండా మోదీ విజన్ గురించి, అంటే తన విజన్ గురించి చాలా గొప్పదని చెప్పి చంద్రబాబు మోదీ విజన్ను కీర్తించాల్సిన ఒక పరిస్థితిలో ఉన్నారు.
పరిస్థితి వచ్చింది.
ఏదైనా is a survivor. 30 ఏళ్ళ ముఖ్యమంత్రిగా ఓడిపోయినా గెలిచినా రాజకీయ యాత్ర అలాగే కొనసాగిస్తూ వస్తున్నారు. One of the longest surviving leaders of Indian politics, భారత రాజకీయాల్లో.
అవును
కానీ నేను ఈ మోదీ నీడలోనే ఎందుకు అంటున్నా అంటే కొంతమంది ఆయన చాలా శక్తివంతుడు, ఏదైనా చేయగలడు, అది ఆ స్థితి లేదు. చంద్రబాబు విజన్ మోడీ విజన్కు లోబడి ఉంది ఇప్పుడు. This is number 1. రెండవది, చాలామంది చేసేది ఏంటంటే ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయింది వాళ్ళ మామగారిని పడగొట్టి కదా వెన్నుపోట అంటే, నేను అప్పుడు వెన్నుపోటుగా తిరుగుబాటునే నమ్ముతూ వచ్చాను.
అవును
ఎందుకంటే తిరుగుబాటు లక్షణాలు వేరు, వెన్నుపోటు లక్షణాలు వేరు. వాళ్ళు వెళ్ళి ఎన్టీఆర్ను కలుసుకొని మీరు ఇలా చేస్తే బాగుంటుంది, మేము అసంతృప్తిగా ఉన్నాము, లక్ష్మీపార్వతి పాత్ర ఇంకోటి అనేక విషయాలు చెప్పారు.
అవును
ఆయన నేను మాట్లాడతాను మీకు ఎందుకని చెప్పుంటే వేరుగా ఉండేది.
అవును,
సో బహిరంగంగా జరిగిందాన్ని వెన్నుపోటు అంటాం చాలా కొంతమంది నా పాత్రికేయ మిత్రులు రాస్తుంటారు, అప్పుడు అటు రాశారు, ఇప్పుడు ఇటు వచ్చారు. సత్యం ఒకటే ఉంటుందండి, మీరు అటు నుంచి చూసినా ఇటు నుంచి చూసినా చంద్రబాబు నాయుడు అది బహిరంగంగా కూడగట్టారంటారు, that's okay.
అంతే కదా సార్, అంతే కదా.
మామ అల్లుడు మధ్యలో వెన్నుపోటు అనుకుంటే వాళ్ళ ఇష్టం అది ఇంట్లో. కానీ తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో మటుకు అది బహిరంగంగానే జరిగింది, మద్దతుతోనే జరిగింది బహిరంగంగా.
అవును, అందరి మద్దతుతోనే జరిగింది, ఎమ్మెల్యేల మద్దతు. అవును
అప్పుడప్పుడే ఇవి వస్తున్నాయి లైవ్ టెలికాస్ట్లు, అవన్నీ బహిరంగంగానే జరిగాయి. వెనక ఏ శక్తులు పనిచేసాయి, ఎవరు నడిపించారనేది వేరే విషయం. అయితే చంద్రబాబు నాయుడు మోదీ ఈ యాత్ర మొత్తం కనుక చూస్తే చాలాసార్లు ఆయన అనేక యూటర్న్లు తీసుకున్నారు.
అవును
ఏ యూటర్న్ తీసుకున్నా my turn నాకే ఉండాలి, my seat, my power, my party అనే దాన్ని నిలబడి ఉన్నాడు. నా ఉద్దేశంలో తెలుగుదేశం పార్టీ అంటే ఎన్టీఆర్ అని చెప్పినప్పటికీ ఎన్టీఆర్ గారు 83 నుంచి 96 వరకు అంటే 13 ఏళ్ళు ఆయన ఉన్నారు, అందులో అధికారంలో ఉంది సగం ఏళ్లే.
అవును అవును
అదే చంద్రబాబు విషయం తీసుకుంటే ఆ మిగిలిన కాలం అంతా అంటే దాదాపు 27 ఏళ్ళు చంద్రబాబు హయాంలో ఉంది.
అవును,
ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ చాలా వరకు తెలుగుదేశం కార్యాలయం ముందు బయట బోర్డు ఉంటుంది, ఇది రామన్న రూపుదిద్దిన పార్టీ, ఇది చంద్ర తీర్చిదిద్దిన పార్టీ అనేది.
తీర్చిదిద్దిన పార్టీ.
ఇప్పుడు చంద్రబాబు తీర్చిదిద్దుకున్న తెలుగుదేశం అక్కడ ఉంది. దీన్ని మోడీ కూడా కొంచెం తీర్చిదిద్దుతున్నాడు ప్రస్తుతం. ఇది భవిష్యత్తులో ఇంకెలా ఉంటుంది. కానీ చంద్రబాబుకు ఒక తేడా ఉంది, ఆయన ఎప్పుడు రెండోసారి గెలిచింది చాలా తక్కువ. 95 ఇదిగో 95లో అయిన తర్వాత 99లో గెలిచారు నిజమే, కానీ మొదటిసారి గెలిచింది తను కాదు, ఎన్టీఆర్.
ఎన్టీఆర్, అవును.
ఎన్టీఆర్ గెలిచిన చోట తన అధికారంలోకి వచ్చారు, మళ్ళీ వచ్చారు. అంతేగాని ప్రతిసారి ఆయన కాన్సెక్యూటివ్ విక్టరీస్ అంటారు,
ఆయన హిస్టరీలో, పొలిటికల్ హిస్టరీలో రెండోసారి ముఖ్యమంత్రిగా
రెండోసారి గెలవడం వరుస అన్నది లేదు.
లేదు.
కంపారిటివ్గా మనం రాజశేఖర రెడ్డిని తీసుకుంటే ఆయన చాలా తొందరగా 6 ఏళ్ళే 5.5 ఏళ్ళే అనుకోవచ్చు.
అవును, రెండు సార్లు గెలిచాడు.
ఆయన రెండోసారి గెలిచి తర్వాత రేపే పాపం అది కూడా రేపు అది కూడా రాబోతుంది.
అవును, ఆయన వర్ధంతి, చనిపోయిన రోజు.
సో వీళ్ళిద్దరూ ఆధునిక ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణ ఏర్పాటు వీటన్నిటి వెనుక కీలక పాత్ర వహించిన వాళ్ళు. చంద్రబాబు మరింత వాస్తవికంగా పూర్తిగా bjp కి లోబడిపోతే ఆ చక్రబంధంలో ఏం జరుగుతుందో ఆయనకు మనకంటే బాగా తెలుసు.
అవును,
ఇప్పటికే ఆ చక్రబంధంలో ఉన్నారేమో అని నా సందేహం.
కానీ చాలా తెలివిగా జాగ్రత్తగా రాజకీయాలు చేస్తున్నారు.
చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక మాట ఏంటంటే ఇప్పటికే చంద్రబాబు ఎరా అయిపోయి లోకేష్ ఎరా మొదలైంది తెలుగుదేశం పార్టీలో అనే అభిప్రాయం చాలా బలంగా ఉంది.
సో యువరక్తం పరుగులు తీస్తా ఉంది.
30 ఏళ్ల కిందట చంద్రబాబు నాయుడు వాళ్ళ మామగారి దగ్గర నుంచి అధికారం తీసుకుంటే ఇప్పుడు అధికారం తీసుకోకపోయినా ఫార్మల్గా లోకేష్ బాబు చక్రం అయితే తీసుకున్నాడు. చక్రం బలమైన పవర్ సెంటర్గా లోకేష్ తెలుగుదేశంలో ఆవిర్భవించారు.
ఒక బలమైన పవర్ సెంటర్ అనొచ్చా సార్?
ఆ పార్టీ రాజకీయ భవిష్యత్తు, ప్రజల ఆశీస్సులు అవి మనం భవిష్యత్తులో చూడాలి.
అవును.
లౌకిక తత్వం, ప్రజాస్వామ్యం, రాష్ట్రాల హక్కులు, లౌకిక తత్వం అవి రెండు మటుకు తెలుగుదేశం పార్టీకి మూల స్తంభాలు.
అవును.
ప్రజలు అందుకే ఎన్టీఆర్ను గెలిపించారు. చంద్రబాబు కూడా ఆ విషయాలు దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది, మంచిది అని ఆ పార్టీకి మద్దతుదారులందరూ కూడా కోరుకుంటారని నేను అనుకుంటాను. నేను అప్పటి నుంచి చూస్తూనే ఉన్నా. నేను 95లోనే తెలుగుదేశం పరిణామాలను పుస్తకం రాశాను. అది ఎప్పుడన్నా మీకు ఇస్తా, దాంట్లో అన్ని వివరాలు ఉంటాయి.
అవును. Okay sir.